ఈ మగువలని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. ఇరుగు పొరికి వెళ్ళరాదు వీధిలోన తిరగరా, ఇరుగు పొరికి వెళ్ళరాదు వీధిలోన తిరగరా, మగువలని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. ఊ అంటే ఉపమానం, వా అంటే అవమానం, ఊ అంటే ఉపమానం, వా అంటే అవమానం, మగువులని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. అబ్బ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 . ఇంట్లో పనులు చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఈయన ఆయవారం అని ప్రొద్దుననగా వెళ్ళారు, ఎంతవరకు రాలేదు. ప్రొద్దుననగా వెళ్ళిన మనిషి ఎంతవరకు రాలేదు. ఆయన కోసం ఎదురు చూసి చూసి పొయ్యి వెలిగించుకుంటూ ఎదురు చూడవలసిందే తప్ప ముద్ద ముచ్చట పిల్ల జల్ల. నేను ఇంట్లో పడుకుందాం రండి అంటే వీధిలోకి రావే కలహం అంటారు. పోనీ అన్నారు కదా అని వీధిలో పడుకుందాం పదండి అంటే ఒసే చలి వేస్తుందే కలహం ఇంట్లోకి పదవే అంటాడు. ఇంతో ఇంట్లోకి వీధిలోకి వీధిలోకి ఇంట్లోకి తిరగలేక చూస్తున్నాను అనుకోండి. ఈ పింజారి వెధవ, అంట్ల వెధవ, అప్రచ్చి వెధవ, పొండోకొర పింజారి వెధవ. ప్రొద్దుననగా ఆయవారిని వెళ్ళారా, ఎంతవరకు రాలేదు. ఎక్కడ చచ్చారు ఏమిటో. ఏమండో శ్రీవారు, ఎక్కడ చచ్చారు ఇంకా కనపడిచావరే? ఏమండోయ్ ముదుసలమ్మడా కొడుకు ఎక్కడ చచ్చాడో ఏమిటో ఇంతవరకు కనపడ్డాం. ఏమంటే వచ్చారు?
ఏమే కలహము?
ఏమిటి చెప్పిన కూరగాయలు తెచ్చారా లేదా?
నేను ఎక్కడ శవలేదే, ఉన్నానే, బతికే ఉన్నాను, బతికే ఉన్నాను.
ఏం బ్రతిగా ఉన్నారు? ముదుసలముండా కొడుకు కదా, ఎక్కడ పుట్టుకొని పోయి ఉంటారు అనుకుంటున్నానండి. ఎందుకు కాయగూరలు తీసుకొచ్చారు కదా?
తీసుకొచ్చానే కలహము.
ఆహా, ఏమిటి తెచ్చారు?
చాలా కాయగూర.
తోటకూర ఏది ఈ పూట కూరేది, తోటకూర ఏది ఈ పూట కూరేది, ఏ బోటులతో సయ్యాటలాడుతూ ఎతడు కేగినారు, ఏ వనితలతో సయ్యాటలాడుతూ ఎతడు కేగినారు.
తోటకూర అదుగో, ఈ పూటకు కూరదుగో, తోటకూర అదుగో, ఈ పూటకు కూరదుగో, యాటలతో ఆటలాడి ఆ తోటకూర అదుగో.
కృష్ణాంజనమేది నీ అదృష్ట ఫలమేది, కృష్ణాంజనమేది నీ అదృష్ట ఫలమేది, ఏ బోటులతో సయ్యాటలాడుతూ జతడు కేగినారు, ఏ వనితలతో సయ్యాటలాడుతూ జతడు కేగినారు.
కృష్ణాంజనమదుగో, ఆ కృష్ణాజలమదుగో, కృష్ణాంజలమదుగో, ఆ కృష్ణాజలమదుగో, సొంతముగా మరి సోపకొన్నయా కృష్ణాజలమదుగో.
రాగి చెంబు ఏది ఏ రమణకిచ్చినారు, రాగి చెంబు ఏది ఏ రమణకిచ్చినారు, ఏ బోటులతో సయ్యాటలాడుతూ ఆడుతూ ఎతడికేగినారు, ఏ వనితలతో సయ్యాటలాడుతూ ఎతడికేగినారు.
రాగి చెంబు ఇదిగో ఏ రమణకెవ్వలేదే, రాగి చెంబు ఇదిగో ఏ రమణకెవ్వలేదే, ఆటల దోశ ఆటలాడ ఈ తోటకేగినానే, దోశ ఆటలాడి ఏ ఆటకేగునానే.
ప్రొద్దుననగా ఆయవారిని వెళ్ళారా? ఇంట్లో పనులు చేయలేక చస్తున్నానండి, ఒక దాచిని కొని పెట్టండి అని మిమ్మల్ని అడిగానా లేదా?
దాసి కలహము కలహము, నువ్వు ఇంట్లో పనులు చేసుకోలేవు కదా, అంటులు గిన్నెలు దోమలేవు కదా, కూర శార వండలేవు కదా.
ఇంతకీ కొన్నారా లేదా? కలహోక మా ఏటో. ఆహా అవునండి. ఓయ్, ఎన్నాళ్ళు ఏమి తింటున్నారో, గడ్డి తింటున్నారో ఏమిటి?
నాకు ఎప్పుడూ ఆకలేదే, ఒక్క పూట కూడా అన్నం వండలేదే.
ఏమండి తమ ఊరు మీద వెలగబడుతుంటే ఇంకా ఎప్పుడు తినేది?
అందుకురిండే అందుకురిండే నువ్వు ఇంటి పనులు చేసుకోలేవని
ఆ ఏమిటో మరి అందుకని ఏమిటండి? ఓహో, దాచిన కొన్నారన్నమాట.
దాసిరి కాదానే.
అది సరే, ఈ రోజు నా పుట్టిన దినం మర్చిపోయి చచ్చారా ఏమిటి?
లేదే, అవ్వలేదే.
ఆ మరి ఏమాత్రం గుర్తుందో ఏమిటో?
ఉన్నాను ఉన్నానే.
ఏమిటి ఉంది, నా పుట్టినరోజు అని చెప్తూనే ఉన్నాను కదా, ఏమిటి గుర్తుంది? ఏమి తీసుకొచ్చారు మరి? అంగట్లోకి వెలగబెట్టారు కదా, ఏమిటి తీసుకొచ్చారు అంటున్నా.
ఏ అన్నీ తెచ్చానే, అన్నీ తెచ్చాను,
ఏమిటి తీసుకొచ్చారు? అన్నీ తెచ్చారు, నేను చూపించండి మరి.
అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టాను, వెళ్ళి చూడే.
పెడతారా? ఐదో పని చేయండి, ఇలా రండి చెప్తాను. లోపల మన మంచానికి నల్లులు బాగా పట్టున్నాయి, వెళ్ళి దులుపు చావండి, దులుపు చావండి, పోండి పోండి.